హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Swecha Telugu అమ్మాయి. ఈరోజు vlog ఏంటంటే, నేను AGARO నుంచి Garment Steamer అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు ఇప్పుడే వచ్చింది అమెజాన్ నుంచి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడైతే నార్మల్గా ఇలాగే ఇచ్చిండు. దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటనేది ప్రాసెస్ మొత్తం ఈ బుక్లో ఉంటుంది. నేను ఇది ఎందుకు ఆర్డర్ చేశాను అని చెప్పి నేను ఇప్పుడు చెప్తాను. ఇదన్నమాట. లుక్ అయితే చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్లో. ఇది వచ్చి ప్లగ్, ఇవి వచ్చి బ్రషెస్. మనం నార్మల్గా ఇలా ఇలా పెట్టి యూజ్ చేయడానికి. ఇంకొకటి కూడా ఇచ్చిండు, ఇదన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే నిజంగా సూపర్గా ఉంది. ఇందులో అయితే మనం వాటర్ ఫిల్ చేయాలి. ఇలా బటన్ ప్రెస్ చేస్తే వస్తుంది. ఇందులో వాటరు మనం నింపేసుకొని, ఇది స్టీమర్ బాక్స్ కాబట్టి నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు, ఇదే ఫస్ట్ ఒకసారి నేనైతే యూజ్ చేసిన తర్వాత మీకు రివ్యూ అన్నది నేను ఇస్తాను. ఎలా వర్క్ అవుతుంది ఏందన్నది మీకు చూపిస్తాను. మా దగ్గర ఉన్న ఐరన్ బాక్స్కి ఇప్పుడు దీనికి డిఫరెన్స్ ఏంటో నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే AGARO సిగ్నిఫిక్ Garment Steamer. ఇది వచ్చి దీనికి మన దగ్గర ఉన్న ఈ ఐరన్ బాక్స్కి డిఫరెన్స్ అయితే ఇప్పుడు నేను చెప్తాను. దీన్ని అయితే ఓపెన్ చేసిన తర్వాత నేను ఒకసారి ట్రయల్ చేశాను. ట్రయల్ చేసిన తర్వాత నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు కూడా చూపిస్తాను. చూపించే ముందు మా దగ్గర ఉన్న ఓల్డ్ ఐరన్ బాక్స్ దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఈ ఐరన్ బాక్స్లో చాలా వెయిట్ ఉంటుంది. ఐరన్ బాక్స్ చాలా ఏళ్ళ క్రితం ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి నేను తీసుకొచ్చుకున్నా. ఆల్రెడీ నాది ఈ ఐరన్ చేస్తుంటే బ్లౌజ్ అయితే కాలింది. అది వచ్చి కాటన్ సిల్క్. కానీ దీనికైతే మనకి కాలడం అన్నది ఏముండదు, ఎందుకంటే స్టీమ్ కాబట్టి మనం స్మూత్గా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. స్టీమ్తో చాలా బాగా స్మూత్గా అవుతుంది డ్రెస్సెస్ అయితే. కానీ ఇదైతే ఏంటంటే ట్రావెల్ ట్రావెల్ ఫ్రెండ్లీ అయితే ఇది కాదు, మనం ఎటు తీసుకెళ్ళలేం, చాలా వెయిట్ ఉంటుంది. మళ్ళీ ఇది ట్వంటీ మినిట్స్లో ఒక డ్రెస్ అయితే మనం ఐరన్ చేయగలుగుతాం. ఇదైతే మనం ఫైవ్ మినిట్స్లో ఐరన్ చేయగలుగుతాం. చాలా వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది వచ్చి చాలా వెయిట్ ఉంటుంది.
మళ్ళీ ఇందులో ఇది ఎంత హీట్ అయిందో మనకి తెలీదు. తెలియక చాలామంది ఐరన్ చేస్తుంటే శారీస్ కానీ షర్ట్స్ కానీ మనకి ఎలాగో కాలిపోతుంది, అది కామన్. ఇదైతే అలా అస్సలు ఉండదు. బట్ నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగా వర్క్ అయింది. మళ్ళీ ఇందులో మనం దీన్ని ఎటు తీసుకెళ్ళలేం, క్యారీ చేయలేము కాబట్టి ఇదైతే చాలా ఫ్రీ అనిపించింది నాకైతే. స్పెషల్లీ నా కోసం అయితే ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. అందుకే నా కోసం ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను అమెజాన్లో. ఇంకొకటి నెక్స్ట్ వచ్చి అంటే మనం పట్టు శారీస్ కానీ వర్క్ ఉన్న మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ దీంతో ఐరన్ చేయలేము. ఇప్పుడు పట్టు శారీస్ ఐరన్ చేయాలంటే చాలామంది ఉల్టా వేసి కానీ లేదంటే పేపర్ వేసి కానీ దీంతో ఐరన్ చేస్తూ ఉంటారు. ఒకవేళ డైరెక్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. డైరెక్ట్ చేస్తే జెరీ అన్నది బ్లాక్ అయిపోద్ది, శారీ కూడా చాలా ఓల్డ్గా పాడైపోద్ది, చాలా ఓల్డ్ అయిపోయి. అందుకే ఇది దీంట్లో అలాంటిది ఏమీ ఉండదు. నార్మల్గా ఇలా స్టీమ్ చేసేయడమే, చాలా బాగా స్మూత్ అవుతుంది. నేను కూడా ట్రై చేశాను, ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను దీని రివ్యూ అన్నది. ఇది కూడా నాకు చాలా బాగా వర్క్ అయింది ఫ్రెండ్స్. కాకపోతే నాకు డ్రెస్సెస్ ఇవన్నీ చేయాలంటే ట్వంటీ మినిట్స్ టైం టైం పడుతుంది ఒక డ్రెస్ చేయడం అని చెప్పి నేనైతే ఇది ఆర్డర్ చేసుకున్నాను. ఇది ఇందులో నా లాభ నష్టాలు ఉన్నాయి, అందులో లాభ నష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీన్ని అయితే తక్కువ అయితే మనం చేయలేము. ఇది కూడా చాలా బాగా వర్క్ అయింది. కాకపోతే ఇది ఎంత హీట్ అవుతుంది ఏంది అన్నది మనకు తెలియక చాలా డ్రెస్సెస్ అయితే నావి పాడైపోయినాయి. మళ్ళీ మనం ఏ క్లాత్తో చేసినా కూడా పట్టు క్లాత్, కాటన్ సిల్క్ ఏది చేసినా కూడా అతికిపోయి ఈ మరక అలాగే ఉండి మళ్ళీ మనం నెక్స్ట్ది కూడా ఐరన్ చేయలేము. ఇది అలాగే ఉండిపోయింది చూడండి మరక ఇప్పటికీ నా బ్లౌజ్ది. అందుకే నేనైతే ఇది అమెజాన్లో ఆర్డర్ చేశాను. చాలా బాగా వర్క్ అయింది. దీనికైతే మనకి ఇట్లా బ్రష్ వచ్చింది. ఇట్లా మనం ఫ్రంట్ కూడా ఇట్లా పెట్టేసి బ్రష్ మనం ఇట్లా ఐరన్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చింది, ఇది కూడా వచ్చింది. అండ్ దీంతో మనకి గ్లౌజెస్ కూడా వచ్చినాయి. ఈ గ్లౌజెస్ మీ ఇష్టం, యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే మనకి స్టీమ్ కాబట్టి మనకి ఫింగర్స్ అన్ని కాలు కొంచెం వేడి వస్తుంది. ఇప్పుడైతే మీకు రివ్యూ అయితే చూపిస్తా, ఎలా వర్క్ అవుతుంది ఏందన్నది నేను చూపిస్తాను చూడండి. ఉంది, ఆ బటన్ ప్రెస్ చేసి ఇలా బయటకు వచ్చేస్తుంది ఇది బాక్స్. ఈ బాక్స్లో ఇప్పుడు మనం వాటర్ నింపేసుకోవాలి. ఎలానో ఇప్పుడు చూపిస్తాను.
అలాగే నా వీడియో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా వాటర్తోనైతే ఆఫ్ అయితే నింపేశాను అన్నమాట నేను. చాలా ఈజీ అండి ఇలా స్టీమ్ ఐరన్ చేయడం. నాకైతే చాలా బాగా నచ్చింది.
మనం ఇలా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ హాఫ్ వరకు అయితే వాటర్ నింపేసాను. ఇందులో మనకి ఆన్ ఆఫ్ అయితే బటన్స్ ఉంటాయి. మనం ఇట్లా ప్రెస్ చేస్తూ కిందికి అది కిందికి నేనైతే ఒక లెఫ్ట్ హ్యాండ్కి అయితే గ్లౌజ్ అయితే వేసుకున్నాను. వేసుకుంటే మంచిది, ఎందుకంటే మనకి ఆవిరి కొడుతుంది కాబట్టి గ్లౌజ్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. మనమైతే ఇప్పుడు ఇది ఆన్ అంటే ఇలా మనం ఆన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి వర్క్ అవుతుందా లేదన్నది ఇక్కడ హీట్ బాగా హీట్ అయిపోయిందంటే లైట్ ఆఫ్ అవుతుంది, నార్మల్గా ఉందంటే లైట్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని ప్రెస్ చేస్తూ Steame వస్తుంది. ఇట్లా Steame వచ్చినప్పుడు మనం చూపించు, దగ్గరగా చూపించు. నాకైతే హ్యాంగింగ్ ఎక్కడ చేయాలో తెలియక నేనైతే డోర్కి క్లిప్ పెట్టేసి అయితే చేస్తున్నా. తర్వాత అడ్జస్ట్మెంట్ ట్రై చేయాలి వేరే. మీకైతే చూపించడానికైతే నేను ఇలా చేస్తున్నా. ఒకసారి చూపిస్తా మీకు క్లారిటీగా వస్తుంది కదా, చూడండి మీరే చూడండి, ఓకేనా? ఇక్కడ చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఇలా క్లాత్కి కొంచెం ఆన్ ఇస్తూ మనం చేస్తే స్మూత్, చాలా స్మూత్గా వస్తుంది. ఇది నేను డబ్బింగ్ ఇలా హ్యాండ్ అయితే ఇలా పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ పెట్టు.
నేను ఈ స్టీమర్ కొత్తగా తీసుకున్నాను కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్ కొంచెం భయంతోనే చేశాను. ఇది మనకు అలవాటు అయిపోతే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా నీట్గా వస్తుంది ఐరన్.
చాలా స్మూత్గా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగా వర్క్ అయింది. ఇప్పుడు చూసారు కదా, మా ఆయన కాటన్ షర్ట్ అయినా రయాన్ కుర్తీస్ కూడా నేను చేసి మీకు చూపించాను. చాలా స్మూత్గా వర్క్ అవుతుంది. కాకపోతే ఇది చేసేటప్పుడు మనం ఇలా ఫ్రంట్కి అయితే బెండ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఇందులో వాటర్ పోస్తాం కాబట్టి ఇందులోంచి వాటర్ వచ్చి మనకు షాక్ ఏమైనా కానీ లేకపోతే పాడైపోయి ఖరాబ్ అయ్యే ఇది అయితే ఉంది. కాబట్టి మనం ఇలా స్ట్రేట్గానే చేయాలి. ఐరన్ ఎప్పుడు మనం ఇట్లా స్ట్రేట్గానే చేయాలి, దీన్ని ఇలా బెండ్ చేయకూడదు. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇదైతే అమెజాన్లో నేనైతే ఆర్డర్ చేశాను. మీరైతే ఆగారా సిగ్నిఫీ గార్మెంట్ స్టీమర్ అని సెర్చ్ చేయండి. ఇది నాకు టూ థౌజండ్ టూ థౌజండ్ పడింది. చాలా బాగుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇదైతే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, నాకైతే నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.